హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja Vlogs. ఈరోజు మన రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? ఇడ్లీ పిండితో చేసుకునే ponganalu. ఇవి క్రిస్పీగానే కాదు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మన అందరి ఇళ్లల్లో ఇడ్లీ పిండి అనేది కామన్గా ఉంటుంది కదండి. ఈ ఇడ్లీ పిండితో ఎప్పుడు ఇడ్లీ చేసుకొని బోర్ కొట్టిన వాళ్ళకి మనం కొంచెం డిఫరెంట్గా ponganalu prepare చేసుకుందాము. ఈ పొంగడాల కోసము సరిపడా ఇడ్లీ పిండి తీసుకోవాలి. దీనిలో ఒక పచ్చిమిరపకాయని సన్నగా తరిగి వేసుకోవాలి, లేదంటే మీ కారానికి తగ్గట్లుగా వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న టొమాటోని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ క్యారెట్ని గ్రేట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. మనకు పిండిలో ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పు చూసి వేసుకోండి. వెజిటబుల్స్కి సరిపడా ఉప్పు వేస్తే సరిపోతుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూను కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న వెజిటబుల్స్, ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పిండిలో మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండి మనకు థిక్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఒక చిటికెడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని కొద్దిగా నీళ్లు పోసి మిక్స్ చేసుకోవాలి. ఈ గుంట పునుగులు వేసుకోవటానికి మనకు ఫైనల్గా బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఒక గుంట పునుగుల పాన్ తీసుకొని అన్ని గుంటల్లోనూ కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు అన్ని గుంటల్లోనూ సగం వరకు పిండిని వేసుకోవాలి. మరీ ఫుల్గా పిండి వేసేయకండి. కుక్ అయ్యేసరికి ఫుల్గా పిండి వేసేస్తే ఓవర్ఫ్లో అయిపోతుంది. ఫస్ట్ ఇలా చుట్టూతా వేసుకొని తర్వాత లాస్ట్లో మధ్యలోది వేసుకోవాలి. లేదంటే ఫస్టే మధ్యలోది కనుక వేస్తే మధ్యలోది త్వరగా మాడిపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. దీనిని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి మొత్తము డ్రై అయిపోయింది కదా. ఈ కన్సిస్టెన్సీలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి.
ఎందుకంటే మనం టర్న్ చేసినప్పుడు కూడా బాగా కుక్ అవ్వాలి కాబట్టి. ఇలా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దానిని టర్న్ చేసుకోవాలి. ఇవి పాన్కి అంటుకోకుండా ఈజీగానే టర్న్ అయిపోతాయి. చూడండి, మనకు కాలిన ponganalu మంచి కలర్ వచ్చినాయి కదా, అలాగే ఇవి క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా మొత్తాన్ని టర్న్ చేసుకోవాలి. మొత్తం టర్న్ చేసుకున్న తరువాత మూత పెట్టి ఇంకొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చూడండి, సూపర్ క్రిస్పీ అయిన ఇడ్లీ పిండి ponganalu రెడీ అయిపోయినాయి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.